అలాగే సార్.
ఈ వీడియోలో ఉంది మీరేనా?
సార్.
ఇన్నాళ్ళు నీకోసమే వెతుకుతున్నానయ్యా. నాతో ఎటువంటి సంబంధం లేకపోయినా నా ప్రాణాలు కాపాడటం కోసం దేని గురించి దిగులు పడకుండా ఆ 10 మందిని ఎదిరించి పోరాడావు చూడు. You are really great. చిన్న వయసులో ఈ ఉద్యోగంలో చేరినప్పుడు ప్రాణాల గురించి దిగులు పడలేదు. కానీ నాకు పెళ్ళైన తర్వాత ఈ ఉద్యోగం కోసం దేనైనా కోల్పోవచ్చు, నా ప్రాణాలు మాత్రం కోల్పోకూడదు అనుకున్నాను. నాకు సంతాన భాగ్యం లేదయ్యా. నా భార్య నాకు సర్వస్వం. నువ్వు నా ప్రాణాలు మాత్రమే కాదు, నా వైఫ్ అనాథ కాకుండా కూడా కాపాడావు.
సార్.
నీకు ఆ సింగన్న పాత్రుడికి ఏంట్రా ప్రాబ్లం?
సార్.
నేను చెప్పేది అలాగే కంప్లైంట్గా రాయి.
Okay sir.
Visakhapatnam జిల్లా తోటపల్లి గ్రామానికి చెందిన వాసు అనే నన్ను శ్రీ సింగన్న పాత్రుడు అతని అనుచరులు హత్య చేసే ఉద్దేశంతో నా మీద అతి కిరాతకంగా దాడి చేయగా వేరే దారి లేక ఆత్మరక్షణ కోసం వాళ్లపై తిరిగి దాడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున వారిపై తగిన చర్య తీసుకోవాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.
హాయ్ వాసు.
నిన్న బస్సులో వెళ్తున్న నన్ను వీడియో తీసావా?
అవును, నీకెలా తెలుసు?
అదే యూట్యూబ్లో పెట్టావుగా.
నేను యూట్యూబ్లో పెట్టలేదు.
మరి అదే వెళ్ళి అప్లోడ్ అయిందా?
Vasu, do you think I'm a child?
అయితే ఎవరు పెట్టారు?
నేను నా ఫ్రెండ్ రమ్యకి పంపాను. ఒకవేళ తను అప్లోడ్ చేసి ఉంటుందేమో. ఇప్పుడు వెంటనే తన్ని కాన్ఫరెన్స్ కాల్ పెడతాను. Just wait on the line.
ఎవరు?
అసలు ఎవరు నువ్వు? చెప్పవే. మొబైల్లో కెమెరా ఉంటే నువ్వు దేన్నైనా వీడియో తీస్తావా?
నేను చెప్పేది వినండి సార్, నా ఫ్రెండ్ దివ్యానే ఆ వీడియో తీసింది.
ముందు ఆ అమ్మాయి దగ్గర నుంచి పాస్వర్డ్ తెలుసుకోండి.
సార్, వీడియోని అప్లోడ్ చేసింది మాత్రమే తను. తీసింది వాడిని లవ్ చేసే అమ్మాయి అట. దాన్ని ఇప్పుడే పట్టుకుంటాం.
ఇంకొక్క నిమిషం కూడా అక్కడ ఉండకు. అమ్మ నాన్నతో వెంటనే గ్రీన్ పార్క్ వెళ్ళిపో.
ఏ మా.
చెప్పింది చెయ్యి.
బొబ్బిలి నుంచి ఇంత తొందరగా వచ్చేసావు?
Hello sir.
కార్లో వచ్చావా, ఫ్లైట్ లో వచ్చావా?
అమ్మో, సిచ్యువేషన్ తెలియకుండా ప్లీజ్.
సార్, ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఉండకండి, కొద్ది రోజులు మా ఫ్రెండ్ ఇంట్లో ఉండండి.
సరే
మ్యాటర్ కొంచెం సీరియస్గా ఉంది.
పదండి.
Vasu, I'm very happy to give you my daughter.
Thank you sir. వెళ్దాం రండి సార్.
వాసు, ఆ వీడియోని చాలామంది చూసుంటారు, ఎందుకైనా కొంచెం జాగ్రత్తగా ఉండు బాబు.
క్యా హువా బేటా? మా అన్నయ్య అంతమందిని నడి రోడ్లో కొడుతుండగా మీరు ధైర్యంగా వీడియో ఎలా తీయగలిగారు?
అయ్యో ఇదే ఉంది, ఒకరోజు థియేటర్లో 10 మంది బిహారీని దుమ్ము దులిపేశాడు. దానికేమంటావు?
మా అన్నయ్య మీరు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్?
ఫ్రెండా? మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం.
లవ్వా?
అయిపోయి.
మా అన్నయ్య అలాంటి పనులు చేయడు.
లేదు లేదు లేదు, లేందే లేదంటున్నాను.
ఏంటి లేదు?
లవ్వా? వాసునా? ఛాన్సే లేదు.
మా వాసు గురించి మాకు తెలుసు, వాడు అలాంటి పనులు చేయడు.
ఆంటీ అది
ఏ మణి,
వాసు వచ్చేసాడు, తనతోనే చెప్పిస్తాను. మీరందరూ వెళ్ళండి, వెళ్ళి దాక్కోండి.
రే బండోడా, హాయ్.
హాయ్ వాసు, నేను నిన్నొక విషయం అడగాలి.
అడుగు.
మనం ఎన్నాళ్ళ నుంచి లవ్ చేసుకుంటున్నాం నీకు గుర్తుందా?
చిక్కాట్రా.
అది మనం లవ్ చేసుకుంటున్నామా? ఏంటి Divya, I didn't expect this from you. నీ మనసులో లవ్ అనే ఆలోచన ఎలా వచ్చింది? లవంగాని మార్కెట్లో కొనొచ్చు, కానీ లవ్ని కొనగలమా?
రివర్స్ అయ్యి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇంకా నయం, నీ మాటలు ఎవరు వినలేదు. విన్నుంటే కుటుంబ గౌరవం గంగా పాలై ఉండేదమ్మా, చెడిపోయి ఉండేది అన్నాను.
గంగా పోలా?
ఆవు పాలు బర్రి పాలు ఓకే, అదేంట్రా గంగా పాలు?
I'm sorry Divya, మా పిన్ని వాళ్ళు ఒప్పుకుంటే నేను లవ్ చేయలేను.
Vasu,
బాగా ఏమారిపోయారా?
పిన్ని,
మా అన్నయ్య గురించి మాకు తెలీదా?
అందరూ ఇక్కడే ఉన్నారా? స్వాతి, నువ్వు ఇక్కడే ఉన్నావమ్మా?
నేనప్పుడే చెప్పాను కదా వాసు అలాంటి పనులు చేయడని.
కరెక్ట్గా చెప్పావు పిన్ని. అయినా ఈ పిల్ల ఏదో ఆకదాయిగా I love you చెప్పేసింది. మనం వద్దని చెప్పేయొచ్చు, కానీ ఆ పిల్ల మనసు బాధపడుతుంది కదా.
దానికే చేయమంటావు?
ఏయ్, పిన్నికి I love you చెప్పు.
I love you పిన్ని.
కాదు కాదు, I love him పిన్ని.
ఓ
చూసావా, పిన్నే ఓకే చెప్పేసింది. అదే పెద్ద మనుషుల లక్షణం.
అమ్మ ఎప్పుడు ఓకే అంది?
చూసావా, చెల్లాయి కూడా ఓకే అనేసింది.
నేను ఎప్పుడు ఓకే అన్నాను?
అందుకని I love you. వెళ్ళు, ఇక్కడ ఉండకు, వెళ్ళు.
ఉంటే అయిపోతావు.
పిన్ని, మీరెందుకు డల్గా ఉన్నారు? కానీ దివ్య హ్యాపీ పిన్ని. నేను వెళ్ళొస్తాను, వస్తాను, బాయ్. రా రా రా.
ADSP Sivaram Naik.
నా పర్మిషన్ లేకుండా నన్ను పరామర్శించడానికి వచ్చారా?
నీకు యాపిల్ హార్లిక్స్ కొనిచ్చి కుశల ప్రశ్నలు వేయడానికి రాలేదు. 4 రోజుల ముందు బొబ్బిలి టౌన్లో నువ్వు ఒక అబ్బాయిని చంపడానికి ప్రయత్నించావంట కదా, నీకు వాడికి ఏమిటి పగ?
క్యాష్ తీసుకున్నావా? టెక్స్టైల్ ఫ్యాక్టరీ నుంచి బట్టలు ఇచ్చారా? నన్ను నడి రోడ్లో పెట్టి కొట్టాడు. 5,000 మంది ప్రత్యక్షంగా చూశారు, 5 లక్షల మంది కంప్యూటర్లో చూశారు. నువ్వేమిటా అంటే?
అయితే మరి ఏం పీకడానికి నాకు కంప్లైంట్ ఇవ్వకుండా బెడ్ మీద పడుకున్నావు? పర్సనల్ గానే తేల్చుకుందామని డిసైడ్ అయిపోయారు.
As per IPC సెక్షన్ 103 ఈ కేసు.
బొక్కలో దోసి మక్కలు కొడతా. ఆ అబ్బాయికి ఏదన్నా జరగకూడదు జరిగిందో, డబ్బులు ఇచ్చాడని అడిగావు కదా, నాకు ప్రాణాలు ఇచ్చాడు రా అబ్బాయి.
అన్నా, కావాలంటే డాక్టర్ ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నారన్నా.
ఇంటికెళ్ళి పెళ్ళాం చేతులతో తిని తొంగోమంటావా? కాండ్రించి ఉమ్మేస్తుందిరా. వాడు ఎంత చూసే వరకు ఇక్కడే ఉంటాన్రా.
అన్నా, పెద్దయ్య గారు నేను పిలవలేదన్నా.
ఏంట్రా? సరేరా. అయ్యా పిలిచారా?
లేదే.
మీరు పిలిచారని పాండు చెప్పాడు.
పరా.
పెద్దయ్య పిలవనే లేదన్నారు.
నేను పిలవలేదనేగా చెప్పాను.
అదెందుకురా నాతో చెప్పావు?
నిన్ను పిలవలేదని నీతోనేగా చెప్పాలి.
నీ వయసు ఏంటి, నా వయసు ఏంట్రా? అసలు నేను ఎలా కనపడుతున్నాను రా? పెద్దయ్య పిలవలేదు, చిన్నయ్య పిలవలేదని మూడు పూట్ల మెక్కిన పక్కన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? వాడిని కాదు, నిన్ను కలిపి కొడతాను రా. నిన్ను కూడా కొట్టాలి.
నీకు అసలు బుద్ధుందా? ఎందుకురా పసిపిల్లోని పట్టుకుని అలా కొడుతున్నావు?
నేనే చెప్తాను, పెద్దయ్య గారు పిలవలేదని చెప్పాను, అందుకే ఆయన నన్ను కొడుతున్నాడు.
పెద్దయ్య గారు వీడిని పిలిచారా?
పిలవలేదుగా.
పిలవలేదని చెప్తే ఎందుకురా కొడుతున్నావు?
అదెందుకురా నాకు వచ్చి చెప్పడం?
పెద్దయ్య గారు నిన్ను పిలిస్తే ఎవరితో చెప్పాలి?
నాతోనే చెప్పాలి.
పెద్దయ్య గారు నిన్ను పిలవకపోతే ఎవరితో చెప్పాలి?
నాతోనే చెప్ప.
నీతోనే కదరా చెప్పాలి.
నాతో ఎందుకు చెప్పాలి?
నీతోనే కదరా చెప్పాలి.
నాతో ఎందుకు చెప్పాలంట?
తెలివి తక్కువ దద్దమ్మ, ఎప్పుడు ఇలా కొట్టుకొని చస్తుంటే భారతదేశం ఎలా బాగుపడుతుందా చెప్పండి రా? ఎలా బాగుపడుతుంది? పాకిస్తాన్ వాడు వచ్చి బాంబు వేస్తాడు రా, బర్మా వాడు వచ్చి ఆక్రమించుకోకుండా ఏం చేస్తాడు? చైనా వాడు మొబైల్ ఫోన్ల దగ్గర నుంచి అన్ని తీసుకొచ్చి అమ్మకుండా ఏం చేస్తాడు? పిచ్చ నాయల్లారా, పేపర్ చదివి తెలివి పెంచుకోండి రా. దద్దమ్మల్లారా, భారతదేశం ఎప్పటికి బాగుపడుతుందిరా?
నిన్ను కొట్టడానికి ఇండియా బాగుపడ్డానికి ఏంట్రా సంబంధం?
ఇప్పుడు చెప్తున్నానన్నా, నీ మీద ఒట్టు, పెద్దయ్య గారు నిన్ను పిలవలేదు.
అడ్డమైనోడు మాట్లాడేస్తున్నాడు.
కాస్త చెప్పేది వినండి.
ఎవరైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేశారా?
వాసు చెప్పాడని 4 రోజులు ఇక్కడే ఉన్నాం. ఇంకా ఎన్ని రోజులని ఇంకోళ్ళ ఇంట్లో ఉండగలం?
అమ్మా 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 అమ్మా, మీరంతా లోనకి వెళ్ళండి సార్, నేను డీల్ చేస్తాను. Sir, any problem?
I'm angry.
I will feed you jangri. ఏ చిరుత, ఆయన కంప్యూటర్ లాంటి వారు, అప్పుడప్పుడు కరప్ట్ అయిపోతూ ఉంటారు. ఒక యాంటీ వైరస్ వేస్తే సెట్ అయిపోతారు.
ఓకే, అయితే తీసుకువెళ్ళండి. వెళ్ళండి, యాంటీ వైరస్ వేసుకోండి, వెళ్ళండి.
ఏమండి, రండి.
రేయ్, డబుల్ మీనింగా?
నేను ఒకే మీనింగ్లో మాట్లాడాను.
దివ్య, ఏమైంది?
జారి పడిపోయాను, కాలికి దెబ్బ తగిలింది.
కాలుకా? ఏది చూడండి.
ఇక్కడ చూపించలేను, నన్ను రూమ్ కి ఎత్తుకెళ్ళు, అక్కడ చూపిస్తాను.
అయ్యయ్యో,
ఆ రోజు మా ఇంట్లో మా అమ్మ ముందే ఎత్తుకెళ్ళిపోయావు నువ్వు.
Anti plus anti, anti virus. ఆరి దుర్మార్గుడా, ఇంకా పెళ్ళైనా కాకుండానే ఆ అమ్మాయిని అలా ఎత్తుకెళ్తున్నాడే. ఇది వాళ్ళ నాన్న చూడకుండా ఉంటే
My daughter ఎవడో ఎత్తుకుపోతున్నాడు.
సార్, మీ అమ్మాయిని ఎవరో ఎత్తుకెళ్ళిపోవడం లేదు.
పచ్చకలర్ డ్రెస్ నేను చూశానయ్యా.
పచ్చ పచ్చ. సార్, మన పాండుగాడు ఉన్నాడే, వాడు ఇప్పుడు దిండు తీసుకుని అటువైపు వెళ్ళాడు సార్.
అబద్ధం అడగరా రేయ్.
సార్, ఏంటి సార్ నమ్మకం లేదా? ఏ పాండు, ఎక్కడికి రా వెళ్తున్నట్టున్నావు?
ఏంటన్నా పడుకోవడానికి బాత్రూమ్కి పోతున్నానన్నా.
రేయ్, నేను చూసిన వాడు హైట్, వీడు షార్ట్ పొట్టాడు.
సార్, మీది లాంగ్ సైటా షార్ట్ సైటా?
Short sight.
అందుకే మీకు షార్ట్ గా కనిపించింది.
రేయ్ జాగ్రత్త.
షేర్ మార్కెట్లో వ్యాపారం చేస్తూ చేపల మార్కెట్లో వాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు.